శుక్రవారం. ఈ శుక్రవారం నాడు అసలు ఎటువంటి పనులు చేపట్టవచ్చు, ఎటువంటి పనులు చేపట్టకూడదు. శుక్రవారం అనేటప్పటికి అందరికీ లక్ష్మీవారం అంటే మహాలక్ష్మిని ఎక్కువగా ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. స్త్రీలందరూ కూడా ఈ శుక్రవారం నాడు శుభ్రంగా వాళ్ళు తల తలంటు స్నానాలు చేసుకొని అమ్మవారిని ప్రత్యేకంగా ఆరాధించడం అనేది మనకి ప్రతి ఇంటా కూడా మనకి కనపడుతూ ఉంటుంది. నిత్య జీవితంలో మనకి చిన్న చిన్న పనులు ఏవో మనకి ఉంటూనే ఉంటాయి, పనులు లేకుండా ఉండవుగా. కాబట్టి ఏ పనులు ఎప్పుడు చేపట్టాలి అని అనుకునే దాంట్లో అసలు ఈ శుక్రవారం నాడు మనం ఎటువంటి పనులు చేయాలి? శుక్రవారం అంటే ఇక్కడ శుక్రుడు యొక్క బలం కూడా కావాలండి. శుక్రుడు బలం లేకపోతే కంఫర్ట్ అనేది ఉండదు. అంటే ఏ పని చేసినా కూడా పనిలో కష్టపడడమే ఉంటుంది కానీ పనిలో సుఖపడడం అనేది ఉండదు. కాబట్టి శుక్రుడు బలంగా కానీ ఉంటే మనకి శుక్రుడు యొక్క జీవితంలో సుఖమైన వాటిని అనుభవించడం అనేది జరుగుతుంది. అంటే మనకి భోగమోక్షాన్ని పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క స్త్రీలు కానీ చూసుకుంటే శుక్రవారం నాడు సౌభాగ్యం గురించి అంటే మాంగళ్య బలం కోసము, లక్ష్మీ కటాక్షం కోసము అమ్మవారిని ఆరాధన చేయడం అనేది ఈ యొక్క శుక్రవారం నాడు ఎక్కువగా కనబడుతుంది. ఈ శుక్రుడు బలంగా ఉంటే లైఫ్ టైం కూడా చాలా బాగుంటుంది. ఈ అన్యోన్య దాంపత్యము ఇవన్నీ కూడా ఉంటాయి, అన్నీ అనుకూలంగా ఉంటాయి అని చెప్తాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు బాగున్నప్పుడు మంచి హోదా, ఇల్లు, సౌకర్యాలు, వాహనాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ముఖ్యంగా లలిత కళలు, కళారంగానికి సంబంధించిన వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ముఖ్యంగా చిత్రలేఖనం, నాట్యము, అలాగే లలిత కళలు, నాటక రంగం ఇలాంటివి. అలాగే వస్త్ర అంటే అలంకరణ కోసం చేసే అంటే ఫ్యాన్సీ డిజైనింగు, బొటిక్స్, లేకపోతే వస్త్ర వస్త్ర వ్యాపారస్తులు, లేకపోతే ఈ నగలు అమ్మే బంగారం, వెండి ఇలాంటి నగలు అమ్మే వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రవారం నాడు ధర్మబద్ధమైన కార్యక్రమం.